పరిశుద్ధాత్మ దేవుడు దర్శిస్తూ ఉన్నాడు.
స్తోత్రం యేసయ్యా.
పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిని కానీ దర్శిస్తూ ఉన్నాడు.
స్తోత్రం, స్తోత్రం,
నాకు దేవుడు చూపించిన దర్శనము మన మధ్యలో సంచరిస్తున్నది పావురము, అగ్గి రెప్పలు కలిగినటువంటి పావురం ఆవరిస్తూ ఉన్నది.
స్తోత్రం,
దేవుని పాదములు ఈ స్థలములో మోపబడి ఉన్నాయి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రవాహ జలముల మధ్య నువ్వు నింపబడబోతావు.
స్తోత్రం యేసయ్యా. ఆమేన్.
నువ్వు గొడ్డుతనమున్నదా? గర్భఫలం లేక బాధపడుతున్నావా? అప్పుల సమస్య మధ్య చిక్కుబడి ఉన్నావా? నిన్ను నానా రకాలుగా హింసిస్తున్నారా? నానా రకాలుగా నిన్ను బాధ పెడుతున్నారా? నా దేవుడు నిన్ను
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
విడిపిస్తా ఉన్నాడు. మరలా నీ కోటను దేవుడు కట్టుతున్నాడు. హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
మరలా దేవుడు నీ కోటను కట్టుతున్నాడు. హల్లెలూయా. నీ బిడ్డల మీకు అభిషేకం విడుదల తండ్రి.
ఆమేన్,
పోగొట్టుకున్నది యేసు నామములో రెండంతగా పొందాలి ప్రభువా, పొందాలి నాయన.
ఆమేన్.
దయ్యపు శక్తి బయటకు రావాలి. ఈ దయ్యము, ఈ దయ్యాలు బయటకు రావాలి. ఈ దయ్యం బయటకు రావాలి.
స్తోత్రం,
ఎక్కడి నుంచి వచ్చినావు? ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను అడవిలోకి వెళ్ళొచ్చిన, అడవిలోకి వెళ్ళొచ్చిన.
ఎందుకు వచ్చినావు?
ఇగో దీని కుటుంబాన్ని నాశనం చెయ్యాలా, దీని పిల్లలని నాశనం చెయ్యాలా, దీని ప్రార్థన చెయ్యొద్దు.
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా.
పాపకొక్క రోగం, ఒక బొమ్మను తోలిన, ఒక బొమ్మను తోలిన కొన్ని సంవత్సరాలు.
యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా.
యేసు నామములో వెళ్ళి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఎలో ఎలో ఎలో.
స్తోత్రం యేసయ్యా.
అమ్మా, ఆమె బయటకు వచ్చి పడుతుందమ్మా, జాగ్రత్త. అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల నాయన,
స్తోత్రం యేసయ్యా.
అగ్గి విడుదల నాయన. ఎలో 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 ఎలో.
పరిశుద్ధాత్మ దేవుని స్తోత్రం.
ఎక్కడ చెల్లిన అక్కడికి. ఎలో. అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల నాయన. ఈ దురాత్మ శక్తి బయటకు వెళ్ళిపోవాలయ్యా.
ఆమేన్.
ఈ దయ్యపు శక్తి బయటకు వెళ్ళిపోవాలయ్యా. ఈ దయ్యపు శక్తి బయటకు వెళ్ళిపోవాలయ్యా.
స్తోత్రం.
టచ్ టచ్. ఈ దయ్యాలన్నీ బయటకు వెళ్ళిపోవాలి. దయ్యాలన్నీ బయటకు వెళ్ళిపోవాలి.
బయటకు వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి, బయటకు బయటకు వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి.
చవే వందనమయ్యా, నన్ను చూచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నా మనసుతో ఆరాధింతు, నా బలముతో ప్రేమించేదన్.
ఈ దయ్యాలన్నీ బయటకు వెళ్ళిపోవాలి. ఈ దయ్యమంతా అగ్గి, అగ్గి, అగ్గి విడుదల నామములో. అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల దేవా, అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల నాయన. ఎలో యేసు నామములో, యేసు ఎలో బయట అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల నాయన.
aaradhana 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 aaradhana.
ఎలో ఎలో అగ్గి, అగ్గి నాయన, అగ్గి నాయన, తలంతా అగ్గి నాయన. ఎలో ఎక్కడి నుంచి వచ్చినావు?
యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా.
అగ్గి విడుదల దేవా, అగ్గి విడుదల నాయన. మొండి దెయ్యాన్ని బంధిస్తున్నాను, మొండి దెయ్యాన్ని బంధిస్తున్నాను, మొండి దెయ్యాన్ని బంధిస్తున్నాను యేసు నామములో.
యెహోవా రఫా, యెహోవా రఫా, పూర్ణ మనసుతో ఆరాధన, పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో. స్తోత్రం
ఆ తెల్ల చున్ని కప్పుకున్నది ఆర్మూర్ దగ్గర నుంచి వచ్చినది. ఆ తల్లి పడిపోతుంది, పట్టుకోండి అమ్మా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
అమ్మ ఆ తెల్ల చున్ని కప్పుకున్నది అమ్మాయినో అబ్బాయిని ఎత్తుకున్నది ఆమె.
పరిశుద్ధుడా
ఆల్రెడీ ఆమె పడిపోతుంది, ఆమె దయ్యం ఉన్నది ఆమె మీద.
స్తోత్రం స్తోత్రం.
పట్టుకోవాలమ్మా. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు
టచ్ పట్టుకోవాలి నాన్న ఎవరన్నా. Thank you Lord, thank you Lord.
Yesu
Yesayya touch Jesus,
స్తోత్రం
touch Jesus, touch Jesus, touch Jesus, touch Jesus, touch Lord.
స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా. దేవా స్తోత్రం
దయ్యపు శక్తులన్నీ కూలిపోవాలి ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా, అయ్యా నీకు వందనాలయ్యా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు వందనాలు యేసయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం. వందనాలు యేసయ్యా, వందనాలు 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 వందనాలు. స్తోత్ర స్తోత్ర
యేసయ్యా ఏమైనా పట్టుకున్నానా? యేసయ్య దయ్యపు శక్తి కోరు పట్టుకోమ్మా, ఏమైనా పట్టుకోమ్మా.
స్తోత్ర.
Thank you Lord. Touch Jesus.
ఆమేన్ ఆమేన్.
దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం.
పరిశుద్ధుడా స్తోత్ర స్తోత్ర స్తోత్ర
బాబా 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 బాబా
స్తోత్రం.
అగ్గి మండుతున్నది చూడండి ప్రియులారా, కళ్ళు తెరిచి చూడండి, మీకు అగ్గి మండుతున్నది, అగ్గి మండుతున్నది.
యేసయ్యా
బాబా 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 బాబా. ఓ అబ్బా
స్తోత్రం యేసయ్యా.
అమ్మా
ఇటు చూడాలి అందరూ ప్రార్థనలో కళ్ళు మూసుకుందాము.
అయ్యా అగ్గి విడుదల,
ప్లీజ్, అబ్బా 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 నేను ఓనే, అబ్బా ప్లీజే, అబ్బా నేను ఓనే, అబ్బా నాకు ఇది కావాలి, అబ్బా ప్లీజే, అబ్బా నాకు కావాలి.
హల్లెలూయా. అగ్గి విడుదల దేవా.
స్తోత్రం,
అరికళ్ళలో మంటలు, మోకళ్ళలో మంటలు, నడుముల మంటలు, నడుముల మంటలు, కడుపుల మంటలు, కడుపుల మంటలు, వీపుల మంటలు, శాతుల మంటలు, ఎడమ చేయిల మంటలు, కుడి చేయిల మంటలు, తలలో మంటలు, తల వెంట్రుకలలో మంటలు. ఎలో బయటకు వెళ్ళు, ఎలో అమ్మ బయట ఉండండి అమ్మా, బయట ఉండండి అమ్మా. ఎలో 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 అమ్మ లేవమ్మా దర్వాజాకి వెళ్ళి. ఎలో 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 బయటకు, ఎలో బయటకు, ఎలో ఎలో.
స్తోత్రం.
మంటలు అరికాళ్ళలో, మంటలు అరికాళ్ళలో దేవా, మంటలు అరికాళ్ళలో, మంటలు అరికాళ్ళలో, మంటలు అరికాళ్ళలో లేచి వెళ్ళిపోవాలి దయ్యం, వెళ్ళిపోవాలి దయ్యం, ఉండదు దయ్యం ప్రభ ఈడ.
కళ్ళు మూసుకోవాలి, అటు చూడొద్దు. అగ్ని దిగాలని ప్రార్థన చేయాలి. మందిరంలో అగ్ని దిగాలని అందరం ప్రార్థన చేయాలి.
Thank you Jesus Lord. బయటకు వెళ్ళాలి నాయన, వెళ్ళాలి బయటకు. అమ్మ బయట ఉండండి అమ్మా, బయటకు వెళ్ళాలి, వెళ్ళాలి బయటకు.
స్తోత్రం,
కక్కుతుంది, కక్కుతుంది, మీకు బొమ్మ ఉన్నది, కక్కుతుందమ్మా, కక్కుతుంది, కక్కని. దేవానికి స్తోత్రాలు ప్రభా. నీ రెండు చేతులు ఎత్తమ్మా.
స్తోత్రం.
దేవుని గొప్ప ఉజ్జీవమును జరిగించినందుకు వందనాలు.
వందనాలు.
ఈ కొద్ది aaradhana ను మా ప్రభువును, మీ ప్రియకుమారుడు, మా రక్షకుడు నైనా యేసయ్య నామములో అడిగి ప్రార్థించి బతిలాడుకుని సమర్పిస్తున్నాం ప్రియ తండ్రి, ఆమేన్.
స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. మేము మెట్పల్లి నుండి వచ్చినాము. అయితే పోయిన వారము మా అంటే మేము మా కుటుంబంతో పాటు వచ్చినాం. పోయిన వారము మా అత్తమ్మ అన్నది, అక్కడ అమ్మ చాలా బాగుంది rudrangi దగ్గర వెళ్దాం రా అని అన్నప్పుడు నాకు పోయిన వారం వీలు కాలేదు. అయితే ఈ వారం ఎలాగైనా సరే వెళ్దామని చెప్పేసి నిన్న నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. అయితే ఈరోజు వెళ్దామని చెప్పేసి నేను ప్రొద్దు నుండి ప్రేయర్ చేసుకొని వచ్చిన. దేవా నాతో మాట్లాడు, నన్ను దర్శించి ఇక్కడ అని చెప్పేసి నేను ప్రేయర్ చేసుకుంటున్నా. మొదటిగా అక్కడ చేతబడితో పడిపోయింది మా అమ్మనే. తర్వాత నేను దేవుడు నాకు అద్భుతమైన స్వస్థతను ఇక్కడ ఇచ్చిన్నాడని నేను నమ్ముతున్నాను.
ఈమె మీద దయ్యం నేను పోను, నాకు ఈమె కావాలంటున్నది, ఈమె నాకు కావాలి అని అంటున్నది దయ్యం. అప్పుడు మంటలు అన్నప్పుడు మొత్తం మంటలలో కొట్టుకుంటున్నది. ఈమె బయటకు వెళ్ళిపోవాలంటే బయటకు వెళ్ళిపోయి ఇప్పుడు నీకు ఫ్రీ అయిందా నాన్న?
ఫ్రీ అయింది.
ఏ బలహీనతతో వచ్చినావు నాన్న నువ్వు?
ఈ చేతంతా ఎప్పుడు అసలు నొస్తూనే ఉంటుంది. ఈ చేతు ఈ కాలు కూర్చుంటే అసలు లేవరాదు.
లేవరాదు. ఇప్పుడు
కడుపులో ఎప్పుడు నొప్పి, విపరీతమైన నొప్పి. అయితే మీరు ప్రేయర్ చేస్తున్నప్పుడు నేను నొప్పితోనే బయటకు వచ్చిన.
ఇప్పుడు వెళ్ళిపోయిందా నాన్న బయట? నువ్వు కూర్చొని లేవు నాన్న ఒకసారి.
లేనా? ఉన్నదా నాన్న ఇప్పుడు? చప్పలు కూడా దేవుని కనపడదామా అందరము? హల్లెలూయా. ఏం పేరు నాన్న మీ పేరు? సువర్ణ. ఎన్ని సంవత్సరాలు అవుతుంది నాన్న నీకు ఆ నొప్పి? పదిహేనేళ్ళ నుండి నీకు ఉన్నది నొప్పి. Praise the lord. దేవుడి బిడ్డ నిండుగా దీవించును గాక.
దేవునికి స్తోత్రం. సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి వందనాలు. నా పేరు నవీన్, మాది కిష్టంపేట. నా సాక్ష్యం ఏంటంటే, ఎన్నో స్తుతి ఆరాధనలో దేవుడు నాకు రెండు దర్శనాలు చూపించిండు. నేను చాలా బాధతో ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్నప్పుడు నాకు రెండు దర్శనాలు చూపించిండు. అవి ఏంటిదంటే, తెల్లని వస్త్రములతో నిండుకున్న ఒక వ్యక్తి పాదమట ఇట్లా దిగుతున్నట్టుగా నాకు దేవుడు దర్శనం చూపించిండు. అంతేకాకుండా ఇంతకుముందుకు ఆరాధనలో అయ్యా ప్రవాహ జలములు అన్నప్పుడు కుండపోత వర్షం ఇట్లా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నట్టుగా దేవుడు నాకు దర్శనాలు, ఈ రెండు దర్శనాలు చూపించిండు. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన.
దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రభు విత్తుచుండగా వినగల చెవులు గ్రహించి మనస్సు నాకును మాకును దయచేసి నడిపించమని యేసయ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము నలభై ఒకటి అధ్యాయము పదవ వచనం చదవాలని ప్రకటన చేస్తున్నాను.
బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
బుదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకునినవాడా, నీవు నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడునైనా నేనే, నీ నీతి అను నా దక్షిణహస్తముతో నేను ఆదుకొందును. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. భయపడకుము, నీకు నేను తోడై ఉన్నాను. ఎందుకో తెలుసా? ప్రభు నువ్వు ప్రభువును నువ్వు ఎరగకన్నా మునిపే ప్రభు నిన్ను నువ్వు ప్రభుని ఎరగలేదు, కానీ ప్రభువుని నెరిగినాడు. ప్రభు నిన్ను పట్టుకొని ఉన్నాడట. నా ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని సందర్భాలలో శ్రమలు రాగానే, బాధలు రాగానే, సమస్యలు రాగానే మనం భయపడి చాలా ఇక మన జీవితం అయిపోయింది అని అనుకుంటాం. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. హల్లెలూయా. నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుమని అంటున్నాడు. భయపడకుమని అంటున్నాడు. ఎవరిని బట్టి నానా మనం ధైర్యం తెచ్చుకోవాలి? మన దేవాది దేవుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. భయపడుతూ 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 చాలా సందర్భాలలో మనం భయపడుతూ భయపడుతూ బ్రతికిపోతూ ఉంటాం. కొద్దిగా భయంకరంగా ఏదైనా రోగము, ఏదైనా వ్యాధి కలగగానే మన జీవితం ఇక అయిపోయింది అని అనుకుంటాం ప్రియులారా. నా ప్రియ సహోదరి, కొన్ని సమస్యలు, అప్పులు మనము కమ్మగానే మనం ఎలా విడిపించబడతామని బాధపడుతూ ఉంటాం నాన్న.
మనకి ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు చాలా గజ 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 వణికిపోతూ ఉంటాము నాన్న, చాలా గజ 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 వణికిపోతూ ఉంటున్నాం. నా ప్రియ సహోదరి, నీ పక్కన నిలిచిన వాడు బలవంతుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నీ పక్కన నిలబడేవాడు బలవంతుడై ఉన్నాడు. గర్భఫలం లేకపోతే, జాబు రాకపోతే, నీకు రోగం పోకపోతే అందరు నిన్ను ద్వేషిస్తూ ఉన్నారేమో, అందరు నిన్ను బాధ పెట్టి హింసిస్తున్నారేమో, నా అని వారే నిన్ను చీ అని అంటున్నారేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, నా అని నిన్ను అన్నవారే నిన్ను ద్వేషిస్తున్నారేమో. దేవుడు మాట్లాడుతున్నాడు నాన్న, ఏమని? భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను గనక భయపడకుమని అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయములో ఎనిమిదవ వచనంలో దేవుని యొక్క వాక్యం చెలవిస్తుంటుంది నాన్న. దేవుని యొక్క వాక్యం చెలవిస్తుంటున్నది. యిర్మీయా గ్రంథమా, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను.
వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను.
చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు? వారిని చూసి భయపడకుము, భయపడకుము. నెహెమ్యా తొమ్మిది అధ్యాయము ముప్పై ఒకటి నాన్న.
అయితే నీవు మహోపకారివై ఉండి
నీవు మహోపకారివై ఉండి
వారిని బొత్తిగా నాశనం చేయకయు
వారిని బొత్తిగా నాశనము చేయకయు
విడిచిపెట్టకయు ఉంటివి.
విడిచిపెట్టకయు ఉంటివి.
నిజముగా నీవు కృపా కనికరములు గల దేవుడవై ఉన్నావు.
నిజముగా నీవు కృపా కనికరం గల దేవుడు అయి ఉన్నావు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చూడండి, మనల్ని అటు ఏం చేస్తాడన్నా నాయన? విడిచిపెట్టక. మళ్ళీ చదువు నాన్న.
అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనం చేయకయు
వారిని బొత్తిగా నాశనము చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి.
విడిచిపెట్టకయు ఉంటివి. నిజముగా నీవు కృపా కనికరము గల.
నిజముగా నీవు కృపా కనికరం గల దేవుడు. దేవునికి స్తోత్రం చెప్దాం. రెండు చేతులైతే హల్లెలూయా. విడిచిపెట్టక ఉంటివనియు కృపా కనికరం గల దేవుడవనియు అయ్యా నిన్ను నేను ఘనపరుస్తున్నానని నెహెమ్యా దేవుని స్తుతిస్తూ ఉంటున్నాడు. ప్రియులరా, నీకు ఈ సమస్య వచ్చిందంటే దీని వెనుక బలమైన కార్యం జరుగుతుందని నువ్వు నమ్మాలి. ఈ బలమైన కీడు జరుగుతున్నది అని అంటే కారణము బలమైన adbutham జరుగుతూ ఉన్నది. హల్లెలూయా. వారికి భయపడకుము, నేను నీకు తోడయ్యున్నాను, నేను విడిపించుతున్నాను అంటున్నాడు దేవుడు. విడిపిస్తున్నాను అంటున్నాడు. నువ్వు ఆరోగ్యం కోల్పోయినావా? నువ్వు బలహీనమైపోయి నీకు ఆరోగ్యం ఉండే, నీ జీవితంలో adbutham ఉండే, ఇప్పుడు అవి కోల్పోయి ఉన్నావా? నా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇర్మియా ఇర్మియా గ్రంథం ముప్పై మూడు కావచ్చు, ఆరో వచనం కావచ్చు నేను అనుకుంటా.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ముప్పై మూడు ఆరో వచనం కావచ్చు అనుకుంటా, చదువు నాన్న ఒకసారి.
నేను దానికి ఆరోగ్యమును
దానికి నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించబోచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా ఆ బయలుపరచెదను అంటున్నాడు దేవుడు.
స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను.
దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఎర్ర సముద్రం దగ్గరికి రాగానే భయపడిపోతూ ఉన్నారు, భయపడిపోతూ ఉన్నారు. ఒకసారి తీయండి నాన్న ఈ నిర్మ నిర్గమకాండము నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిది వచనం వచ్చిన అనుకుంటా. పంతొమ్మిది వచనం పద్నాలుగు.
అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన
ఇశ్రాయేలుల ఎదుట సమూహ సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయట వారిని వెంబడించెను.
దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి పోయి వారి వెనుక నిలిచెను.
ఆ మేఘస్తంభము వారి పోయి వారి వెనుక నిలిచెను.
అది ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలీయుల సేనకు నడుమ ప్రవేశించెను.
ఐగుప్తుల సేనకును ఆ నడుమ ప్రవేశించెను.
అది మేఘము.
శత్రువునోట సమీపించకుండా ఆ ముంగట నడిచినటువంటి ఆ మేఘం వెళ్ళి వారి మధ్య నిలిచట. ఐగుప్తులకు రాత్రంతా కట్టిక చీకటి కమ్మినదట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. సమీపంగానే ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమీపంగానే ఉన్నారు కానీ చేరలేకపోతున్నారు. ఆ రాత్రి అంతా ఇశ్రాయేలులందరికీ వెలుగే ఉన్నది, ఐగుప్తులకు మాత్రం కట్టిక చీకటి కమ్మింది. ఒక్కొనికి ఒక్కోడు ఏర్పడకుండా చేసినాడు దేవుడు. చూడండి ఎంత గొప్ప దేవుడు నీ దేవుడు, ఎంత శక్తి కలిగిన దేవుడు నీ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై ఇశ్రాయేలుకు ప్రత్యక్షమైనాడని నిర్గమకాండం పదమూడు అధ్యాయం ఇరవై ఇరవై ఒక వచనంలో రాయబడి ఉంటున్నది ప్రియులారా. అదే మేఘస్తంభము వారి మధ్యలో నిలిచి, ఇరు పక్షాలు నిలిచి ఏం చేస్తున్నది నాన్న? దేవుని కార్యాన్ని జరిగిస్తూ ఉన్నది. ఐగుప్తులను ఇశ్రాయేలులను ఆయన నమ్ముకున్న బిడ్డలను ఏమాత్రం ముట్టకుండా ఆయన కృప దిగుతా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. భయపడిపోతున్నారు, చనిపోతున్నాం ఇక మన బ్రతికింతే అని అనుకుంటున్నారు. లేదు నాన్న, నీకు ప్రయాణము గొప్పదున్నది త్వరలో. హల్లెలూయా. ప్రయాణము నీకు గొప్పదున్నది. హల్లెలూయా. నువ్వు ఊహించి వాటన్నిటికంటే అత్యధికమైన కార్యం దేవుడు చేయబోతా ఉన్నాడు నీకు. హల్లెలూయా. నీవే అప్పులైతే కూలుకొని పోయినావో ఆ అప్పుల నుండి దేవుడు ఆశీర్వదించి నిన్ను ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టేందుకే ఈరోజు జల ప్రవాహములు కదిలినాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఒకసారి దేవుని యొక్క వాక్యం అరవై అధ్యాయము, యెషయా గ్రంథం అరవై అధ్యాయం పద్నాలుగు వచ్చిన చదువుదాం నాన్న. ఒకసారి యెషయా గ్రంథము.
నిన్ను బాధించిన వారి సంతానపు వారు
నిన్ను బాధించు వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు.
నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు పడెదరు.
నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. హల్లెలూయా. మళ్ళీ చదువు నాన్న వాక్యాన్ని. యెషయా గ్రంథం అరవై అధ్యాయము ఆ పద్నాలుగు వచ్చిన అందరూ రాసి పెట్టుకోండి నాన్న. చదువు నాన్న.
నిన్ను బాధించిన వారి సంతానపు వారు
నిన్ను బాధించు వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు.
నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు.
నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు నాన్న దేవుడు? నిన్ను తృణీకరి తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. ఈరోజు సహోదరుడా, నీ భర్తనే, సహోదరి, నీ భార్యనే ద్వేషించి నిన్ను దూషిస్తున్నారేమో, నువ్వు మందిరానికి వెళ్తాం ఫలితమే లేదని అంటున్నారేమో, నువ్వు ధైర్యం తెచ్చుకో. పరిశుద్ధాత్మని దూత ఈ రోజు నుంచి నిన్ను లేపబోతా ఉన్నది. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని కనపడతాం. పరిశుద్ధాత్మని శక్తి ఈ రోజు నుంచి నిన్ను నింపబోతా ఉన్నది. పరిశుద్ధాత్మని అగ్ని నీతో ఉండబోతున్నది. నీతో వాదించు వారందరూ లయమై నశించి పోబోతున్నారు. హల్లెలూయా. నీతో వాదించు వారందరూ నీకు కనపడకుండా మాయమైపోతారు నాన్న. నా ప్రభువు నిన్ను తలగానే దీవిస్తాడు కానీ తోకగా నిన్ను దీవించడు. భయపడకుము, ధైర్యం తెచ్చుకో. నువ్వు ఉన్నతమైన స్థాయిలోనే నిలబడతావు నాన్న, జాగ్రత్త. ఉన్నతమైన స్థలంలో నువ్వు ఉంటావు నాన్న, నిజంగా జాగ్రత్తగా పట్టుకో. నువ్వు నిన్ను దేవుడు లేపబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన పాదాలు నీ మీదకి దిగి రాబోతా ఉన్నాయి. హల్లెలూయా. ఆయన అభిషేకం నిన్ను కప్పుతా ఉన్నది. హల్లెలూయా. అందరి కప్పుతా ఉన్నది. హల్లెలూయా. నువ్వు కోల్పోయిన తిరిగి పొందబోతా ఉన్నావు. హల్లెలూయా. హండ్రెడ్ పర్సెంట్ కట్టబడబోతా ఉన్నావు. హల్లెలూయా. నీ మీదికి దేవుని యొక్క అగ్ని విడుదలవుతా ఉన్నది. భయపడకు. నువ్వు అప్పిచ్చేవానికి ఉంటావు కానీ, అప్పిచ్చేదానికి ఉంటావు కానీ, అప్పు తీసుకునే వారికి నువ్వు ఉండనే ఉండవు. ఏ రోగం కూడా నిన్ను బాధిస్తున్నదో, ఏ వ్యాధి నీ శరీరంలో పట్టి పీడిస్తున్నదో, ఆ వ్యాధి ఈ రోజు నుంచి నీలో నుండి నిర్మూలమైపోతుంది. హల్లెలూయా. ఇశ్రాయేలును విడిపించిన దేవుడు నిన్ను విడిపించలేడా? ఇశ్రాయేలు తప్పించిన దేవుడు నిన్ను తప్పించలేడా? నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పుదాం. విడిపించబోతున్నాడు ఈరోజు నిశ్చేత సంఖ్యలను. దేవునికి స్తోత్రం. రెండు చేతులెత్తి విడిపించబోతున్న నిశ్చేత సంఖ్యలు. హల్లెలూయా. నేను గొప్ప చేయబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఊహించి వాటన్నిటికంటే అత్యధికమైన కార్యము దేవుడు నీకు చేయబోతున్నాడు. నా దేవుడు నిన్ను గొప్ప కార్యాల మధ్య దీవించబోతా ఉన్నాడు. నేను దూషించిన వారందరి ఎదురు నిజంగా నువ్వు నిలబడబోతా ఉన్నావు నాన్న.